Breaking news, Naini బొగ్గు వ్యవహారానికి సంబంధించిన టాపిక్స్ ఒక్కసారిగా తెలంగాణ రాష్ట్ర రాజకీయాలను హీటెక్కించాయి. ముఖ్యంగా ఉప ముఖ్యమంత్రి Bhatti Vikramarka దానిలో ఇన్వాల్వ్ అయి ఉన్నారు అని చెప్పేసి హరీష్ రావు గారు మాట్లాడడంతో మరింతగా ఆ విషయం హీటెక్కింది. వెంటనే నైని బొగ్గుకు సంబంధించిన టెండర్లను కూడా రద్దు చేస్తూ ప్రభుత్వం నోటీసులు జారీ చేసినట్లుగా ఇటీవలగా మనకు ఇటీవల ఒక ప్రకటన కూడా వెలువడింది. మొత్తానికి ఈ బొగ్గు బ్లాకుకు సంబంధించిన వ్యవహారం ఇప్పుడు రాష్ట్ర రాజకీయాలను కుదిపేసింది అని చెప్పవచ్చు. ఈ నేపథ్యంలో ఉప ముఖ్యమంత్రి Bhatti Vikramarka గారిపైన కూడా కొన్ని ఆరోపణలు వస్తూ ఉన్నాయి, అభియోగాలు వస్తూ ఉన్నాయి. ఆ టెండర్లను దక్కించుకోవడానికి Bhatti Vikramarka ఎన్టీవీ యాజమాన్యం ప్రయత్నం చేసిందని ఏబిఎన్ రాధాకృష్ణ గారు తన సంపాదకీయంలో రాసుకుంటూ వచ్చారు. దాన్ని ఆధారంగా ఇటు హరీష్ రావు గారు ప్రెస్ మీట్ పెట్టి Bhatti Vikramarka పైన, ఉత్తమ్ కుమార్ రెడ్డి పైన, కోమటిరెడ్డి వెంకటరెడ్డి పైన, అలాగే cm revanth redyy గారి పైన కూడా ఇది రుద్దే ప్రయత్నం చేశారు, ఆయన ఆరోపణలు చేశారు. మొత్తానికి ఎంతో నిజాయితీగా నీతిగా పనిచేసుకుంటున్న Bhatti Vikramarka గారి పైన ఇలాంటి అభియోగాలు రావడం పైన ఖచ్చితంగా Bhatti Vikramarka గారిపై వచ్చిన ఆరోపణల పైన ఖచ్చితంగా స్పందించినట్టు తెలుస్తా ఉన్నది. ఇంత నీతిగా నిజాయితీగా నేను వర్క్ చేసుకుంటూ పోతా ఉంటే నా మీద అనవసరపు అభియోగాలు ఆరోపణలు మోపుతున్నారని చెప్పేసి Bhatti Vikramarka గారు గుర్రుగా ఉన్నట్టు కూడా అర్థమవుతా ఉన్నది. ఈ నేపథ్యంలో అసలు ఈ వ్యవహారం వెనకాల cm revanth redyy గారు ఉన్నారు అని చెప్పేసి వార్తలు వస్తున్న విషయం అందరికీ తెలిసిందే. అందుకని చెప్పేసి ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారి యొక్క పనితీరును ఆయన బాహటంగా ఎక్కడ ప్రశ్నించకపోయినా అంతర్గతంగా చర్చ నడుస్తున్నట్లు కూడా అర్థమవుతా ఉన్నది. ఇక Bhatti Vikramarka గారి అనుయులతోటి ఆయన అనుచరులతోటి కూడా ఇదే విషయాన్ని ప్రస్తావించినట్టు తెలుస్తా ఉన్నది. ఇటీవల ఆయన మధిర నియోజకవర్గానికి వెళ్ళి చీరల పంప చీరల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నప్పుడు అక్కడ సైతం ఆయనకు నిరసన సెగలు ఎదురైన విషయం తెలిసిందే. మరి ఈ నేపథ్యంలో ప్రభుత్వంలో తాను నీతి నిజాయితీతో ఉన్నా కానీ ఆయన పైన మచ్చపడుతుండడం పైన ఆయన జీర్ణించుకోలేకపోతున్నట్లు కూడా అర్థమవుతా ఉన్నది. మరి దీని అంతటికీ కారణం ఎవరు అనే దానిపైన ఆయన ఆయన అనుచరులతోటి రహస్యంగా ఆ మీటింగ్ కూడా ఏర్పాటు చేసుకున్నట్టు తెలుస్తూ ఉన్నది. అంటే ఉమ్మడి ఖమ్మం అలాగే ఉమ్మడి వరంగల్ జిల్లాలకు సంబంధించిన ఎమ్మెల్యేలతోటి ఆయన రహస్యంగా మంత్రాలు కూడా జరిపినట్లు తెలుస్తూ ఉన్నది. అంటే మరి దీని వెనకాల చాలా రకాల ఆరోపణలు అలాగే చాలా రకాల అభియోగాలు కూడా వస్తూ ఉన్నాయి. మరి రేవంత్ రెడ్డి గారి సీటుకి ఏదైనా గండం రాబోతుందా, వీరి రహస్య భేటీ అనే అనుమానాలు అయితే ఇప్పుడు ఎక్కువగా తెర మీద వినిపిస్తూ ఉన్నాయి. అయితే విషయం ఏదైనా సరే Bhatti Vikramarka గారి పైన అనవసరపైన అనవసరమైన అభియోగాలు మోపుతా ఉన్నారు, ఆరోపణలు మోపుతా ఉన్నారు. కాబట్టి ఇక దాన్ని ఖచ్చితంగా ప్రభుత్వంలో ఉంటే ఆ నిందలు పడాల్సి వస్తుందని చెప్పేసి ఆయన అనుచరులు కూడా ఆయనకు చెప్పినట్టు తెలుస్తా ఉన్నది. మరి ఈ నేపథ్యంలోనే ఏ తప్పు చేయకుండా తనపై ఇలాంటి ఆరోపణలు వస్తున్నప్పుడు మరి దీనిపైన ఖచ్చితంగా స్పందించాల్సిన బాధ్యత కూడా తన మీద ఉంటుంది. కాబట్టి మరి తన అనుచరులతోటి తన దగ్గర ఎమ్మెల్యేలతోటి ఒక మాట చెప్పుకొని దానిపైన ప్రెస్ మీట్ కూడా పెట్టే అవకాశం ఉంటుందని చెప్పేసి ఆయన నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తా ఉన్నది. చూడాలి మరి దీనికి సంబంధించిన విషయాల్లో Bhatti Vikramarka గారు ఎలా స్పందిస్తారు, ఆ బొగ్గు గనులకు సంబంధించిన వ్యవహారం పైన ఆయన బహిరంగ అంటే బహిరంగంగా మీడియా సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడతారని తెలుస్తా ఉన్నది. మరి ఆయన మాట్లాడితే ఏం మాట్లాడతారు అనేది వేచి చూడాలి.